మరి ముఖ్యంగా ఈ అమరావతి మన రాజధాని, దీని పూర్వపరాల్లోకి వెళ్తే దీని నేపథ్యం మనందరికీ తెలుసు, పెద్దలకు తెలుసు. ఇప్పుడు దరిదాపుగా అందరికీ ఈ విషయాల మీద అవగాహన ఉంది. రాజధాని లేనటువంటి రాష్ట్రంగా విడిపోయిన సమయంలో ఈ రాష్ట్రానికి రాజధాని లేదు. దేశంలో ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజధాని విడిపోయింది. ఎక్కడైనా కూడా విడిపోయిన రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉండటం చూసాం, కానీ విడిపోయిన రాష్ట్రానికి రాజధాని ఉండి మనకు మాత్రం రాజధాని లేనటువంటి మరి కారణం మనందరికీ తెలుసు. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంటే ఈ రాష్ట్రం రాజధాని సొంతంగా నిర్మించుకోవటానికి సరిపడా ఆర్థిక పరిస్థితి లేకపోవటం, ఇటువంటి అనేక కారణాల రీత్యా ఆనాటి ప్రభుత్వం ఈ కొత్తగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చిన్న చిన్న స్థాయిలోనే అంతకుముందు ల్యాండ్ పూలింగ్ స్కీమ్స్ అమలు జరిగింది. ఒక పెద్ద స్థాయిలో ల్యాండ్ పూలింగ్ని అమలు చేయటానికి ముందుకు రావటం, మేమందరం కూడా రైతులందరం కూడా ఎంతో సంతోషంగా ఈ రాష్ట్రానికి ఒక రాజధాని ఇవ్వాలి అనే మంచి ఉద్దేశంతో ముందుకు రావటం జరిగింది. ఈ వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఆ రోజు రైతులందరూ కూడా ముందుకు రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. మేము కూడా అనేక రకాల చర్చోపచర్చలు జరిగిన తర్వాతే ముందుకు వచ్చాం. ఈ సందర్భంగా ఈ పూర్వపరాలు కొన్ని విషయాలు మీకు గుర్తు చేయాలని నేను అనుకుంటున్నాను పెద్దలందరి సమక్షంలో. ఎందుకంటే ఆ రోజు రాష్ట్రానికి రాజధాని కావాలి, భూములు కావాలి, అన్ని లక్షల కోట్లు బడ్జెట్ లేదు. అటువంటి పరిస్థితుల్లో మేము ముందుకు వచ్చాం, రాష్ట్రం కోసం వచ్చాం. మేం బాగుండాలి, మాతో పాటు ఈ రాష్ట్రం బాగుండాలని వచ్చాం, భావితరాల భవిష్యత్తు కోసం ముందుకొచ్చాం. ఈ ముందుకొచ్చిన సందర్భంలో ఎప్పుడైతే 2015లో నోటిఫికేషన్ రిలీజ్ చేయటం, ప్రభుత్వంకి మరి రికార్డు స్థాయిలో 58 రోజుల్లో భూములు ఇవ్వటం, భూములు ఇవ్వటానికి ముందు అనేక రకాలైనటువంటి చర్చోపచర్చలు మరి ముఖ్యమంత్రి గారితో ఇక్కడున్న రైతులందరి ద్వారా దగ్గర జరిగిన తర్వాతనే ఈ ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ముందుకు వచ్చింది. ఆ తర్వాత 2015లోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఇప్పుడు చేస్తున్న ఈ విష ప్రచారాలన్నీ మీ అందరికీ పబ్లిక్ డొమైన్లో చూసినా తెలుస్తుంది, అందరికీ తెలియకపోవచ్చు. కానీ ఆ రోజు 2015లోనే ఇప్పుడు చేసిన విష ప్రచారాలన్నిటినీ మీడియాలో, సోషల్ మీడియాలో, యూట్యూబుల్లో కాకుండా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా ఈ అబద్ధపు అసంబద్ధమైన వివరాలతో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించి రాజధాని యొక్క ఈ ప్రాజెక్టుని 2015 నుంచి ముందుకు పోకుండా 2017 నవంబర్ దాకా కొన్ని రాజకీయ ప్రేరేపితమైనటువంటి శక్తులు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కీడు చేసే శక్తులు, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని నిరోధించే శక్తులు ఆ రోజు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేశారు. వాటిల్లో ఏవైతే ఉన్నాయో 145 పేజీల నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ 2017 నవంబర్న తీర్పిచ్చినప్పుడు ఎవరైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేశారో ఈ రాజధానికి వ్యతిరేకంగా వారు ఎటువంటి ఆరోపణలు అయితే ఆ రోజు చేశారో అవే ఆరోపణలు ఇప్పుడు విడతల వారీగా విడతల వారీగా సోషల్ మీడియాలో కొన్ని ముఖ్యమైన అనుకూలమైన రాష్ట్రానికి వ్యతిరేకమైన, రాష్ట్ర ప్రజలకి అభివృద్ధికి భావితరాల భవిష్యత్తుకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉన్నాయి.